అందరికీ నమస్కారం. Good morning, welcome to our channel. Pawan కళ్యాణ్కి విచిత్రమైన కోరికలు ఉన్నట్లున్నాయండి. అంటే విచిత్రమైన మనస్తత్వము, సినిమాల ప్రభావం ఎక్కువ. అఫ్కోర్స్ ఆయన సినిమా యాక్టర్, ఇంకా సినిమాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఏవేవో మాట్లాడతాడు. ఇది ఇప్పుడు నేనేం ఊరికే అనట్లేదు, I'm not joking, నేను సీరియస్గానే చెప్తున్నాను. ఒక మనిషి యొక్క మనస్తత్వాన్ని ఈజీగా అనలైజ్ చేయొచ్చు. It's not a big task. ఒకసారి ఒక సంవత్సరంన్నర కిందటో రెండేళ్ల క్రిందటో ఎలక్షన్స్కి ముందే Pawan Kalyan ఇంటి ముందు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు తిరుగుతున్నారు, రెక్కీ నిర్వహించారు, డిక్కీ పగులుతుంది, ఎక్కడి నుంచో వచ్చారు, సుపారీ ఇచ్చారు వెయ్యి కోట్లు, పాన్ పరాగు, పాన్ మసాలా, పాన్ పసందు ఏదో ఇచ్చారని చెప్పేసి ఓ రెండు రోజులు, ఇంకా రెండు ఛానళ్ళు ఉన్నాయండి అప్పటికి పవన్ కళ్యాణ్కి బాకాలు ఉదే ఛానలు, పేర్లు ఎందుకులే కానీ విపరీతంగా కొట్టి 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 ఊదర కొట్టారు పవన్ కళ్యాణ్ని. ఏదో అంతమొందించడానికి, హతమార్చడానికి రెక్కి నిర్వహించారు, డిక్కీలో తొంగున్నారు, సుపారీ ఇస్తున్నారు, పాన్ పరాగు, పాన్ మసాలా అని చెప్పేసి. తర్వాత తేలింది ఏంటంటే ఇద్దరు తాగుబోతులు దారిలో వెళ్తూ వెళ్తూ Pawan Kalyan ఇంటి ముందు ఏదో వాళ్ళు గొడవపడ్డారో ఏదో సంథింగ్ న్యూసెన్స్ క్రియేట్ చేశారు. That's the bottom line. మళ్ళీ ఇది ఆంధ్ర పోలీసులు కాదండి, అంటే అప్పట్లో ఆంధ్ర పోలీసులు అట్లా ఏదైనా ఫైనలైజ్ చేసింటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులతో అలా చెప్పించింటారు అది ఇదని అనే ఆస్కారం ఉంది. కానీ ఈ మాట చెప్పింది తెలంగాణ పోలీసులు. ఇప్పుడు సేమ్ టు సేమ్ ఇన్సిడెంట్, మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఎవరైతే మన పార్టీ నుంచి జనసేనలోకి వెళ్ళారో లైక్ బాలినేని, లేకపోతే సామినేని ఉదయభాను, ఇట్లా వీళ్ళందరినీ కూడా Pawan Kalyan ఘోరంగా అవమానించినట్టండి. I'm not joking, I'm very serious about it. Deputy C M O Andhra Pradesh ఒక మెసేజ్ పెట్టారు ట్విట్టర్లో. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan రాజోలు పర్యటనలో అపరిచిత వ్యక్తి కదలికలు. ఇంకా నయం, ఇంకా పచ్చ మీడియాలో రాలేదు, రోహింగ్యాలు వచ్చినారు అది Pawan Kalyan మీటింగ్కు వాళ్ళు అలా పెట్టరు, మన మీటింగ్కి పెడతారు. అదే వాళ్ళ మీటింగ్కి అయితే అపరిచిత వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఇంకా ఈ రొటీన్ కొట్టుళ్ళే, ఇంకా అదే కొట్టారు. డిప్యూటీ సీఎంఓ ఆంధ్రప్రదేశ్ వారి కార్యాలయం నుంచి వెలువడిన ఒక పోస్ట్లో ఎక్స్లో పెట్టారు, ఇంతకుముందు ట్విట్టర్ అనేవాళ్ళు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లిన ఉప ముఖ్యమంత్రి కార్యాలయం. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఇరవై ఆరవ తేదీన రాజోలు నియోజకవర్గంలో పర్యటించిన సందర్భంలో అపరిచిత వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి చేరువగా సంచరించారు. తెలుగు వాళ్ళంతంగా సుపరిచితులే కదంగా, అపరిచితుడేంది? ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఎవరికి ఉప ముఖ్యమంత్రి అండి? ఐదు కోట్ల మందికి ఉప ముఖ్యమంత్రి. తెలుగు మాట్లాడే వాళ్ళు, తెలుగు భాష వచ్చిన వాళ్ళు, ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళు అందరంగా సుపరిచితులే కదా. దాంట్లో వల్ల అపరిచితుడు అనే మాట ఎక్కడి నుంచి వస్తుంది? అంటే ఇంకా ఏదో ఒకటి న్యూసెన్స్ క్రియేట్ చేయాలా అంటే వాళ్ళు కాదు, ఏదో ఒక సెన్సేషనలిజం, లేకపోతే పిఆర్ స్టంట్లు.
అది కూడా నేను ఆధారాలతో సహా చూపిస్తున్నాను. ఆ రోజు శంకరగుప్తం డ్రైన్ మూలంగా దెబ్బతిన్న కొబ్బరి తోటలు పరిశీలిస్తున్న సమయంలోనూ, అధికారులతో సంభాషిస్తున్న సందర్భంలో, ఆ తరువాతి కార్యక్రమాల్లో సదరు వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి సమీపంలో సంచరించారు. ఇతడు రాజోలు నియోజకవర్గంలోని వైసీపీకి చెందిన కార్యకర్తగా ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి సమాచారం చేరింది. అతని వ్యవహార శైలి, కదలికలపై అనుమానం వ్యక్తమయ్యింది. అనుమానం వ్యక్తమైతే అక్కడే నువ్వు మాట్లాడాలా, అక్కడే ఏదైనా చేయాలా, లేకపోతే అక్కడే ప్రశ్నలు అడగాల, అక్కడే అతన్ని నిలదీయాలి. ఇప్పుడేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే మాత్రం Pawan Kalyan మీటింగ్కి వెళ్ళకూడదా అండి? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు అధికారిక పర్యటన, అదేదో పార్టీ అంతర్గత మీటింగో, లేకపోతే ఇప్పుడు సినిమా ఫంక్షన్లో, లేకపోతే ఇంకా ఏదైనా మెహందీ ఫంక్షన్లో, లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనుకోండి, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏం పని ఉంది అని అడగడానికి ఒక రీజన్ అయినా ఉంటుంది. అధికారిక పర్యటనలో మేబీ అతని కొబ్బరి తోటలు ఏమన్నా దెబ్బతిన్నాయేమో, అపరిచిత వ్యక్తి, అతని కదలికలు, మళ్ళీ ఈ పదాలన్నీ అవసరమా? రెక్కి, ఇంకా అనలే ఎట్లో రెక్కి నిర్వహించినాడు. అతని వ్యవహార శైలి, కదలికలపై అనుమానం వ్యక్తమైంది. ఈ విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి ఉప ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు తీసుకెళ్లారు. అతని కదలికలు, కార్యక్రమానికి జారీ చేసిన పాస్, అతను చేరడంపై ఉన్న సందేహాలను జిల్లా ఎస్పీకి వివరించారు. తగిన విచారణ చేపట్టాలన్నారు. నేను ఒక విషయం మీకు చెప్పాను, గుర్తుందండి. ఇప్పుడు సపోజ్ ప్రదీప్ని ఏదైనా బురద చల్లాలనుకోండి, ఏం చేస్తారండి వీళ్ళు? దావూద్ ఇబ్రహీం కంటే, లేకపోతే ఒసామా బిన్ లాడెన్ కంటే పెద్ద డేంజర్ ప్రదీపు, ఇలా చేశాడు, అలా చేశాడు, ఇది చేశాడు, అది చేశాడు అని ఇంకా ఓ బురద చల్లి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఇంకా నాశనం చేయడంలో ఇంకా వీళ్ళు సిద్ధాస్తులు. ఎవరు? ఈ పచ్చ మీడియా అండ్ కూటమి ప్రభుత్వం వీళ్ళందరూ. ఇప్పుడు అతనికి పాస్ కూడా ఉందని వీళ్ళే చెప్తున్నారు. అతను వైసీపీ వ్యక్తి అంట, అపరిచిత వ్యక్తి అంట, అతని కదలికల్ని అతను క్లోజ్గా తిరగడంపై అనుమానాలు వ్యక్తమైనాయంట, విచారణ చేపట్టాలని ఎస్పీకి చెప్పారంట. సో ఇప్పుడు ఆ సదరు వ్యక్తే బయటకు వచ్చేసి ఒక వీడియో రిలీజ్ చేశారు, ఒకసారి వినండి.
లిక్కిపురం మండలం గూడపల్లి గ్రామం. నా పేరు పొన్నవ రామనరసింహ. ఈరోజు Pawan Kalyan పర్యటనలో మొన్న ఇరవై ఆరో తారీఖున గూడపల్లి గ్రామానికి రావడానికి జరిగింది. దాంట్లో సుందర శ్రీనుబాబు గారు, వైస్ ఎంపీపీ గారు ఎమ్మెల్యే దగ్గర నుంచి పాస్ తెచ్చుకోవడం ద్వారా నాకు ఆయన అనుచరునిగా నేను ఉంటూ ఆయన కూడా తిరుగుతూ ఆ పాస్ నేను పట్టుకెళ్ళి ఎమ్మెల్యే ఎమ్మెల్యే దృష్టిలో Pawan Kalyan పర్యటనలో నేను ఎదురు కొనసాగాను. నేను గతంలో వైసీపీ కా- నాయకుడిగా పనిచేస్తూ ఇప్పుడు జనసేన సభ్యత్వం త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ చేయించుకుంటూ కొనసాగుతున్నాను. దీంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఉంటూ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్లో పదమూడు సార్లు బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల, ఇవాళ నాయకుడిగా నేను ఎదరికి వెళ్ళడం వల్ల కొంతమంది అనేక అనేక మంది ఫేస్బుక్లో ఆరోపణలు గత రకరకాలుగా పాత ఫోటోలు అవి పెడుతూ ఇవాళ నేను జనసేన సభ్యత్వం త్రీ ఇయర్స్ కడుతూ ఉంటూ వీరభిమానిగా ఉంటూ బ్లడ్ డొనేషన్ చేస్తూ నేను కొనసాగుతున్నాను. ఇటువంటి దుష్పరిచయాలు నా మీద ఎటువంటి పెట్టుకోకుండా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన.
ఇతనే వాళ్ళు మెన్షన్ చేసిన అపరిచిత వ్యక్తి అంట. ఆయన కదలికలు అనుమానాస్పదంగా ఉన్నాయంట. పవన్ కళ్యాణ్ గారికి చాలా క్లోజ్గా వెళ్ళారంట. జిల్లా ఎస్పీకి చెప్పి విచారణ చేపట్టమని చెప్పారంట. అతను మూడేళ్ల నుంచి జనసేన సభ్యత్వం తీసుకునే వ్యక్తి అంట. పదమూడు సార్లు బ్లడ్ డొనేషన్ చేశాడంట. ఇక్కడ అంటే చెప్తున్నాను కదండి, మళ్ళీ పవన్ కళ్యాణ్కి ఒక రకమైన అదేదో ఉంది, రెక్కీలు, లేకపోతే సుపారీలు, లేకపోతే కదలికలు, లేకపోతే ఇది అది అది ఇది అని చెప్పేసి. ఇప్పుడు ఎవరైనా కానివ్వండి, నేను ఇది ఆనెస్ట్గా చెప్తాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మీటింగ్ జరుగుతుంది అనుకోండి, ఎవరు కూడా తెలుగుదేశం వాళ్ళు లేకపోతే జనసేన వాళ్ళు ఒకరిద్దరు వాళ్ళు వచ్చి అంటే కొంచెం గుర్తుపట్టే వాళ్ళు వాళ్ళు ఎవరు రారు. వచ్చి ఏం చేయగలరండి? అంత జనంలో ఏం చేస్తారు? అతనికి పాస్ కూడా ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా జనసేనది ఒక మీటింగ్ జరుగుతుంది అనుకోండి, అక్కడికి వెళ్ళరు, ఏం పని ఉంది వాళ్ళ మీటింగ్ వాళ్ళది. అలాగే తెలుగుదేశం వాళ్ళ మీటింగ్ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోయి అల్లరి చేయడానికి లేకపోతే అట్లా ఎవరు చేయరు. నాకు తెలిసి తెలుగుదేశం వాళ్ళు కూడా రారు, జనసేన వాళ్ళు కూడా రారు. పైగా అతను చెప్తున్నాడు క్లియర్గా, నా దగ్గర పాస్ ఉంది, ఎవరో వైస్ ఎంపీఏ వైస్ ఎంపీపీఏ ఎవరో పాస్ ఇచ్చారు, నేను పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి ఆయన దృష్టిలో పడడానికి నేను వెళ్ళాను, నేను పదమూడు సార్లు బ్లడ్ ఇచ్చానని. కానీ ఇంకా బురద చల్లాలంటే ఇంకా మళ్ళా అతను వైసీపీ కార్యకర్త అంటే ఇప్పుడు బాలినేని కూడా అనుమానాస్పదంగా వెళ్ళి తిరుగుతున్నాడా పవన్ కళ్యాణ్ చుట్టూ? సామినేని ఉదయభాన అతను కూడా వెళ్ళి అనుమానాస్పదంగా తిరుగుతున్నాడా? వల్లభనేని బాలశౌర్య, అతని పేరు వల్లభనేని నా ఇంటి పేరు ఏదోలే బాలశౌరి, ఆ బాలశౌరి కూడా ఇప్పుడు ఎంపీ అయ్యాడు కదా, అతను కూడా రెక్కి నిర్వహిస్తున్నాడా? బాలశౌరికి, ఉదయభానుకి, బాలినేనికి ఎవరైనా సుపారీ ఇచ్చినారా పోయి పవన్ కళ్యాణ్ కలవమని? ఏందో ఆ పిచ్చి ఏందో, ఆ ఫ్యాసినేషన్ ఏందో పవన్ కళ్యాణ్కి ఎందుకు అట్లా ఆలోచిస్తాడు నాకైతే అర్థం కాదు. ఏదో ఒకటి అంటే చిన్నప్పుడు రాంగ్ రూట్లో సైకిల్ వెళ్తుంటే పోలీస్ స్టేషన్లో నన్ను అర్ధరాత్రి వరకు పెట్టారన్నాడు. సైకిళ్ళకు రాంగ్ రూట్ ఉంటుందా అండి?
సైకిల్లో రాంగ్ రూట్ పోతుంటే పోలీసులు తీసుకెళ్ళి అర్ధరాత్రి వరకు నన్ను కూడా జైల్లో పెట్టారు. అంటే ఇంకా ఏ లెవెల్లో చెప్పుకుంటాడంటే నేను కూడా జైలుకి వెళ్ళొచ్చాను, నేను ఒక స్వాతంత్ర సమరయోధుడిని. అది కూడా ఎప్పుడు Pawan Kalyan వైజాగ్ వెళ్ళినప్పుడు ఏదో హోటల్ దగ్గర ఉంటే వాళ్ళు వెళ్తే వాళ్ళను అడ్డుకున్నారా ఏదో, ఎయిర్పోర్ట్లో రాళ్ళు వేస్తే రోజా గారి కారు పైన ఎవరి కారు పైన రాళ్ళు వేసారు ఎయిర్పోర్ట్లో వైజాగ్లో. అందుకు ఆ కేసులో సంబంధించి కొంతమందిని ఒకరోజు అర్ధ రోజు జైల్లో పెట్టారు. వాళ్ళు జైలు నుంచి వచ్చారు కదా. ఇప్పుడు నేను అధ్యక్షుడిని, వాళ్ళు జైలుకి వెళ్ళారు, నేను వెళ్ళలేదంటే నా ఈగో హర్ట్ అవుతుంది, నా ఈగో దెబ్బతింటుంది అని చెప్పేసి నేను కూడా చిన్నప్పుడు రాంగ్ రూట్లో సైకిల్లో మా ఊర్లో వెళ్తుంటే నెల్లూరులోనే ఎక్కడో నన్ను కూడా అర్ధ రోజు పెట్టాడు జైల్లో. ఇట్లంతా ఆయనకైనా ఊహించేసుకుంటుంటాడు. అంటే సినిమాల్లో కథలు మారుతుంటాయి కదండి, క్యారెక్టరైజేషన్ మారుతుంటుంది, ఇతివృత్తం మారుతుంటుంది, బ్యాక్గ్రౌండ్ మారుతుంటుంది, నేటివిటీ మారుతుంటుంది. ఆ టైప్లో Pawan Kalyan మాటలు కూడా అంతే. రెక్కి, డిక్కి, సుపారి, పాన్ పరాగు, పాన్ మసాలా. అతనే చెప్పినాడు కదండి, మా వైసీపీకి ఏం సంబంధం లేదు, అతను పార్టీ మారాడంట. వాడుకో Pawan Kalyan, మీ వాళ్ళని ఎట్టా కావాలంటే అట్ట వాడుకో. గొర్రెలు దొరికినారు, వాళ్ళని గొర్రెలు చేస్తూనే ఉంటా అంటావు, మేమేం చేస్తాం? వాళ్ళని ఎట్టయినా గొర్రెలు చేసుకో. రాష్ట్ర ప్రజలందరూ గొర్రెలు కాదు. Pawan Kalyan నేను అదే చెప్పదలుచుకుంది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ రెక్కి, డిక్కి, సుపారి, పాన్ పరాగ్ చేసిన వాళ్ళకి సంబంధం లేదు. ఆధారాలతో సహా అతనే చెప్పినాడు, మనం కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. అది Pawan Kalyan, నీ ఇమాజినేషన్, నీ ఫ్యాసినేషన్ అది వేరే లెవెల్లే.